మతోన్మాదం అంతం, సిజేఏసి పంతం, మత సామరస్యత వర్ధిల్లాలి, మానవత్వం ప్రజ్వరిల్లాలి. జై భీమ్, జై భారత్, జై జై రాజ్యాంగం. Christian Joint Action Committee C J A C నుండి మీ Reverend Bishop Doctor Joshua Daniel యేసుక్రీస్తు నామంలో మీకు శుభాభివందనాలు, దైవాశీస్సులు తెలియచేస్తున్నాను. ఈ వీడియో చాలా అద్భుతమైన విషయాలను తెలుసుకుంటాం. ఒక భారత రాజ్యాంగం ద్వారా ఎన్నిక కాబడిన ముఖ్యమంత్రి తన యొక్క ప్రమాణ స్వీకారం రోజు ఏమైతే అన్ని మతాలను అన్ని కులాలను గౌరవిస్తానని రాజ్యాంగం మీద ప్రమాణం చేసి ముఖ్యమంత్రిగా వారి యొక్క అధికారాలను వినియోగిస్తున్నారో ఆ ముఖ్యమంత్రి పదవికి మొట్టమొదటిసారిగా వన్ని తెచ్చి రాజ్యాంగం మీద ప్రమాణం చేసిన ప్రమాణానికి అనుగుణంగా మాట్లాడిన నిలిచిన భారతదేశంలో మొట్టమొదటి ముఖ్యమంత్రి మన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు శ్రీ రేవంత్ రెడ్డి గారు. వారు బై బర్త్ హిందువు. కొన్ని సంవత్సరాలు వారు ఆర్ఎస్ఎస్లో కూడా ఉన్నారు. తదుపరి టీడీపీలో ఉండటం ఉమ్మడి రాష్ట్రంలో, తదుపరి మరలా కాంగ్రెస్లోనికి రావటం, వివిధ ఆ కేసులలో టీఆర్ఎస్ ప్రభుత్వంలో జైలుకి వెళ్ళటం, తదుపరి బయటకు వచ్చి తన జీవితాన్ని ఛాలెంజింగ్గా తీసుకొని మరి ఒక ఎమ్మెల్యే నుండి సరాసరి ముఖ్యమంత్రిగా కాంగ్రెస్ తరపున అవ్వటం కూడా మనం దేశ చరిత్రలో ఇదొక సువర్ణ అధ్యాయంగా మనం చూసాం. మరి ఈయన హిందువు అయి ఉండి కూడా, గతంలో ఆర్ఎస్ఎస్ భావాలతో ఉండి కూడా నేడు ఒక ప్రజాప్రతినిధిగా ఉండి ప్రజల ద్వారా అన్ని కులాలు మతాల ద్వారా ఎన్నుకోబడిన ముఖ్యమంత్రిగా తన యొక్క ప్రమాణాలను ఏ విధముగా హోందాగా వ్యవహరించి మాట్లాడి కాపాడాడో మనం ఈ వీడియోలో చూడొచ్చు. ఒకసారి మీరు ఈ వీడియోను మొదటగా చూడండి.
అడగదలుచుకున్న ఇవాళ మిత్రులారా, మీరు ఆలోచన చేయండి. ఇవాళ ఈ వేదిక మీద ఇక్కడ ఉన్న వాళ్ళు వేలాది మంది శివుడి భక్తులు ఉన్నారు. కీసర్లో మనం శివరాత్రికి పెద్ద ఎత్తున దర్శనం చేసుకుంటాం. యాదగిరిగుట్ట లక్ష్మీ నరసింహస్వామి భక్తులు ఉన్నారు. గుట్టకు పోయి మనం మొక్కు తీర్చుకుంటాం, పిల్లలకు తల వెంట్రుకలు ఇచ్చొస్తాం. రాముడు భక్తులు ఉన్నారు. శ్రీరాముడి భక్తుడిగా మనం అందరం భద్రాచలంలో పోయి రాముడిని కొలిచొచ్చినాం. అదే విధంగా జోగులాంబ అలంపూరు పోయి జోగులాంబ శక్తి పీఠానికి ఇవాళ పూజలు చేసుకున్నాం. ఒకటే దయ్యం పట్టినట్టు పట్టింది బీజేపీ వాళ్ళకు. జై శ్రీరామ్ అనాలంట, బూతులో ఓట్లు పడాలనంట, ఎత్తిన జెండా దించకు, ఇచ్చిన పైసలు వంచకు అన్నట్టు తయారైంది వీళ్ళు. ఏంది ఇది అని నేను అడుగుతున్నా. రాముడు పేరు మీద ఎంతకాలం రాజకీయం చేస్తారు? రాముడిని తీసుకొచ్చి బజార్లో పెట్టి గోడల మీద రాసి ఇదేనా మీ నీచమైన రాజకీయం అని బీజేపీ నాయకులను అడుగుతున్నా. అందుకే మిత్రులారా, దేవుడు గుడిలో ఉండాలి, భక్తి గుండెల్లో ఉండాలి, వాడే అసలైన హిందువు.
నా మనసులో నుంచి మాట్లాడుతున్నా, నేను హిందువును, నేను దేవుణ్ణి నమ్ముతా, దేవుడి నమ్మకం నా విశ్వాసం. ముస్లింలు మహమ్మద్ ప్రవక్త నమ్ముతారు, క్రిస్టియన్స్ యేసు ప్రభువు నమ్ముతారు, సిక్కులు వాళ్ళ దేవునికి మొక్కుతారు. ఎవడి ధర్మము ఎవడి జాతి వాడిదే, ఎవడి ధర్మాన్ని వాడి జాతిని గౌరవించుకోవడం వాళ్ళ హక్కు, రాజ్యాంగం మనకు ఇచ్చిన అధికారం. ఇదేం కర్మనో దేశంలో ప్రధానమంత్రి నుంచి మొదలు పెడితే కమ్యూనిస్టు నన్ను ముసుగుదోడుకున్న ఈటల రాజేందర్ కూడా ఈ రోజు ఇట్లా తయారైందయా. అందుకే దేవుడి పేరు మీద, మతం పేరు మీద రాజకీయ వ్యాపారం చేసేటోళ్లను పొలిమేర్లు దాటే వరకు తరమాల్సిన అవసరం ఉంది. శాంతి భద్రతలను కాపాడి మత సామరస్యాన్ని నిలబెట్టి ఈ నగరాన్ని అభివృద్ధి చేసే బాధ్యత మన ప్రభుత్వం తీసుకున్నది, మనం తీసుకుంటాం. అందుకే మిత్రులారా, ఇవాళ వివేకంతోని మనం వ్యవహరించాలి, వివాదాలతోని సంక్షేమం జోలి సంక్షేమాన్ని దెబ్బతీయొద్దు. అందుకే ఈరోజు బీజేపీ వాళ్ళకు చెప్పుకోవడానికి ఏంది లేదు, పేదవాడికి ఇల్లు ఇచ్చింది లేదు, నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇచ్చింది లేదు, జన్ధన్ ఖాతాలో పైసలు వేసింది లేదు, రైతులను కాపాడింది లేదు. ఈ రోజు ప్రపంచంలో ఉండే నూట ఇరవై ఐదు దేశాలలా ఆకలి మీద ఒక సర్వే చేసిరు. ఏ దేశంలో ఆకలి ఎక్కువ ఉంది, పేదల అన్నం దొరకక చస్తున్నారని సర్వే చేస్తే భారతదేశం నూట పదకొండవ స్థానంలో నిలబడ్డది. నూట ఇరవై ఐదు దేశాలు ఉంటే ఈ దేశం ఆకలి ఇండెక్స్ లో నూట పదకొండవ స్థానంలో ఉంది. నిజంగా నరేంద్ర మోడీ గారు సిగ్గుతో తల వంచుకోవాలి. పాకిస్తాన్, బంగ్లాదేశ్ కంటే భారతదేశం వెనుకబడ్డది. ఇంత దరిద్రం దేశంలో తాండవిస్తుంటే మతం ముసుగులో రాజకీయ ప్రయోజనం కోసం ప్రయత్నం చేయడం ఇది మంచిదా? ఇట్లాంటి నరేంద్ర మోడీతోని కల్వకుంట్ల చంద్రశేఖరరావు చీకటి ఒప్పందం చేసుకొని ఇక్కడ అభ్యర్థిని ఎట్లాంటి వాళ్ళని పెట్టినరో చూడండి. టీఆర్ఎస్ కేసే ప్రతి ఓటు మూసీలేసినట్టే, అది రాజేందర్కు పరోక్షంగా ప్రయోజనం.
చూశారు కదండి. నాకు తెలిసి ఈ భారతదేశం పుట్టినది మొదలుకొని ఇలాగు మాట్లాడిన ముఖ్యమంత్రి శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి గారే. ఇందులో ఎలాంటి సందేహమే లేదండి, ఎలాంటి సందేహం లేదు. ఈ విధముగా భారతదేశంలో ఉన్న అన్ని రాష్ట్రాల ముఖ్యమంత్రులు గనక మాట్లాడి చట్టపరంగా ముందుకు వెళితే దేశములో మత సామరస్యత కాపాడబడుతుంది, రాజ్యాంగం యొక్క విలువలు పెంపొందించబడతాయి, చట్టాలు కాపాడబడతాయి, న్యాయ వ్యవస్థల తీర్పులకు ఊపిరొచ్చినట్లు ఉంటది.
ఇలా జరగనప్పుడు దేశం విచ్ఛిన్నం అయిపోతుంది. అన్నాదమ్ముల వల్లే కలిసిమెలిసి ఉంటున్న హిందువులు, ముస్లింలు, క్రైస్తవులు, ఇతర మతస్థులు అందరూ విడిపోయి ఒకరి మీద ఒకరు ద్వేషాలు పెంచుకొని, ఒకరి మీద ఒకరు దాడులు చేసుకొని, ఒకరినొకరు చంపుకునే ప్రమాదం ఉండి మన దేశ పరువు ప్రపంచ బజారు ముందు పోయే అవకాశం ఉంటుంది. వారు ఏం మాట్లాడారు మనం విన్నాం కదా, అద్భుతంగా మాట్లాడారు. ఎవరైనా ప్రధానమంత్రి అయినా, ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి అయినా, లేదా ఎమ్మెల్యే అభ్యర్థి అయినా, ఎంపీ అభ్యర్థి అయినా, లేదా గ్రామ స్థాయి నుండి ఢిల్లీ స్థాయి వరకు ఉండే రాజకీయ నాయకులు ఎవరైనా ఓట్లు అడగటానికి వచ్చినప్పుడు ఏ ప్రతిపాదికను అడగాలండి? కులాల పేరట అడగాల, మతాల పేరట అడగాల, దేవుళ్ళ పేరట అడగాల? లేదు కదా. దీనికి ఎలక్షన్ కమిషన్ కూడా ఊరుకోదు కదా, ప్రలోభాలకు వెళ్ళినట్లు ఉంటుంది కదా, రాజ్యాంగం కూడా సమర్థించదు కదా. దీనిని తీవ్రంగా ఖండించాడు. రాముడి పేరు చెప్పి మారణ హోమాలు సృష్టిస్తున్నారు అని, రాముడి పేరు చెప్పి క్రైస్తవుల మీద, ముస్లింల మీద దాడులు చేసి చంపుతున్నారని, ఇది మంచి పద్ధతి కాదని, రాముడు అలా చెప్పలేదని, రాముడి పేరు చెప్పి ఎవరైనా గనక మతోన్మాదాన్ని సృష్టిస్తే వాళ్ళను రాష్ట్ర బహిష్కరణ చేస్తామని, దేశం నుండి తన్ని తరుముతామని, చట్టంతో బుద్ధి చెప్పి జైల్లో వేస్తామని, వారిని అలాంటి వారిని ఎంటర్టైన్ చేయమని ఫుల్ డోస్ ఇచ్చారు శ్రీ రేవంత్ రెడ్డి గారు. హ్యాట్స్ ఆఫ్ సార్, మీరు నిజమైన సెక్యులర్ భావంతో ఉండ నిజమైన భారతీయుడిగా, నిజమైన ముఖ్యమంత్రిగా మీ యొక్క పదవికి వన్ని తెచ్చి దేశ చరిత్రలోని ఏ విధముగా మాట్లాడినా మొట్టమొదటి చిట్ట చివరి ముఖ్యమంత్రి అని మీరు అనిపించుకున్నారు. ఎందుకంటే మనకి ఈ ఈ వైపు ఉదాహరణకి ఆంధ్ర, తెలంగాణ అవతల రాష్ట్రాల వైపు నుంచి నేను మాట్లాడుతున్నా, మిగతా ఇటువైపు నేను మాట్లాడుతున్నా. ఈ రాష్ట్రాలలో ఇంత మగసిరి కలిగి, ఇంత దమ్ము కలిగి, ఇంత ధైర్యం కలిగి మాట్లాడిన ముఖ్యమంత్రి శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి గారు. కాబట్టి తెలంగాణలో జరుగుతున్న ఎంపీ ఎలక్షన్లో ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీని మనం బలపరచాలి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పార్టీ ఎంపీ అభ్యర్థులను మనం గెలిపించుకోవాలి. ముఖ్యమంత్రి గారే స్వయంగా రంగంలో దిగి మతోన్మాదులను ఖండించి, మతోన్మాదులకు బుద్ధి చెప్పి, అనగా రాముడి పేరు చెప్పి మారణ హోమాలు సృష్టించడానికి, మత విద్వేషాలు రెచ్చగొడటానికి, ఆ మత సంబంధమైన సంస్థల మీద, ప్రార్థనా స్థలాల మీద దాడులు చేయడానికి వచ్చి ఏ ఎదవనైనా తన్ని తరుముతాను, వారిని అసలుకి రాష్ట్ర బహిష్కరణ చేస్తానని మాట్లాడారు. కాబట్టి వారి పార్టీల్లో కూడా ఇదే స్టాండ్ వెళ్తుంది. కాబట్టి ఖచ్చితంగా ఎంతైనా మనం తెలంగాణ రాష్ట్రంలో జరగబోయే ఎంపీ ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీని మనం బలపరచవలసిన బాధ్యత తెలంగాణ రాష్ట్రంలో మనకుందని క్రైస్తవులందరూ, ముస్లింలందరూ, దళిత క్రైస్తవులందరూ కూడా, దళితులు కూడా కాంగ్రెస్ పార్టీకి తెలంగాణలో సపోర్ట్ చేయాలని కూడా Christian joint action committee C J S నుండి నేను కోరుతున్నాను. ప్రతి ఒక్క రాష్ట్రంలో ఉన్న ముఖ్యమంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, అభ్యర్థులందరూ ఈ విధంగా మాట్లాడాలని కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. భారత రాజ్యాంగం మీద ప్రమాణం చేయటం కాదు, రాజ్యాంగంలో ఉన్న హక్కులను, ప్రజల హక్కులను కాలరాసే వాళ్ళని చట్టంతో కానరాకుండా చేస్తే నిజమైన రాజ్యాంగ సంరక్షకులు, భారతదేశ ప్రజల హక్కులను కాపాడేవారు. ప్రజల హక్కులు హత్య కాబడుతుంటే, ప్రజల మీద, ప్రజల మనోభావాల మీద దాడులు జరుగుతూ ఉంటే చేతకాకుండా చూస్తూ ఊరుకునే ఎవరైనా రాజ్యాంగాన్ని గౌరవించని వారే, ప్రేమించిన వారే, నిజమైన మతాల పట్ల ప్రేమ, మమత, అనురాగాలు లేని వారేనని కూడా నేను ఇందు మూలం తెలియజేస్తున్నాను. కాబట్టి అన్ని రాష్ట్రాల్లో ఉన్న గౌరవ ముఖ్యమంత్రులందరూ, కాబోయే ముఖ్యమంత్రులు కూడా ఈ విషయం మీద దృష్టి ఉంచండి. ప్రజలకు ఆహారము, నీరు, నివాసానికి ఇల్లులు, ఇలాంటి అనేకమైన పథకాలు ప్రవేశపెట్టడం ఒక ఎత్తు అయితే, ప్రజల మధ్య సోదర భావాన్ని పెంపొందించటం, భారతీయులందరూ అన్నదమ్ములనే భావనను కలిగించటం, ఇలాంటి సెమినార్స్ నిర్వహించటం, ఇలాంటి మత సామరస్యతకు సంబంధించిన వాతావరణాన్ని సృష్టించటం ప్రభుత్వాల మీద కూడా ఉంది. ఇలాంటి విషయం మీద చూసి చూడనట్లు వదిలేస్తే మరొక మణిపూర్ అవుతుంది అన్ని రాష్ట్రాల్లో. బీజేపీని ఈ దేశం నుండి బహిష్కరించాలి. బీజేపీ తొత్తు పార్టీలను, బీజేపీ తొత్తు సంస్థలను ఈ దేశం నుండి తన్నిదరవాలి. వారిని మనం బహిష్కరించాలి. వారి పార్టీలకి, ఆ కోటాలకి మనం ఏ రాష్ట్రంలో అయినా ఓటు వేయకూడదు. వారికి మనం ఓటు వేసామంటే దేశాన్ని మనం విచ్ఛిన్నం చేయమని ఆ మతోన్మాద కాషాయపు జెండాకు అప్పచెప్పినట్లేనని ఒక భారతీయుడిగా నేను హిందువులు, ముస్లింలు, క్రైస్తవులు అందరూ అన్నదమ్ముల వలె కలిసిమెలిసి ఉండాలని ఆకాంక్షిస్తూ నేను నమ్మిన దేవునికి ప్రార్థన చేస్తున్న ఒక దైవజనుడుగా, ఒక క్రైస్తవ నాయకుడుగా, ఒక క్రైస్తవ విశ్వాసిగా ఈ మాటలు నేను చెబుతున్నాను. ఏదేమైనా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి గారిని మేము అభినందిస్తూ, మా సపోర్ట్ మీకు ఉంటుంది, మా క్రైస్తవ సమాజం సపోర్ట్ మీకు ఉంటుందని తెలియజేస్తూ నా మాటలు ముగిస్తున్నాను. అందరికి వందనాలు, దైవాశీస్సులు. మతోన్మాదం అంతం, సిజేఏసి పంతం, మత సామరస్యత వర్ధిల్లాలి, మానవత్వం ప్రజ్వరిల్లాలి. జై భీమ్, జై భారత్, జై జై రాజ్యాంగం.